సెకండ్ రౌండ్లో పల్లవి వేసుకోవాల్సిన డ్రెస్ తన రూమ్లో రెడీగా పెడుతుందన్నమాట గుండమ్మ. అయితే ఈలోపు ఇక ఫస్ట్ రౌండ్లో అనుకోకుండా పల్లవి పార్టిసిపేట్ చేసింది. ఇక చాలా షాకింగ్లో ఉంటారు కదా అటు జగదాంబ ఇటు వైష్ణవి అక్షిత. ఇక ఏదో ఒకటి చేయాలి, ఈ గుండమ్మ వాళ్ళు విన్ అవ్వకూడదు పల్లవి వల్ల అని చెప్పి గబగబా పల్లవి రూమ్కి అక్షిత వైష్ణవి ఇద్దరు వస్తారు. అయితే అదే టైంకి వాష్రూమ్కి వెళ్తుందనమాట. పల్లవి రూమ్లో ఉండదు. ఇక ఇదే రైట్ టైం అని చెప్పి అక్కడ పెట్టిన డ్రెస్ని ఇక సిజర్స్తోని ఇక ఇద్దరు ఇష్టం వచ్చినట్టుగా ముక్కలు ముక్కలుగా కట్ చేసేస్తారు. ఎక్కడ పడితే అక్కడ కట్ చేసేసి ఇక అక్షిత వైష్ణవి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక వాష్రూమ్కి వెళ్ళిన పల్లవి బయటికి రాగానే డ్రెస్ వేసుకుందామని తెప్పించి చూడగానే అన్ని ముక్కలు ముక్కలుగా కట్ అయిపోయి ఉంటుంది ఆ డ్రెస్. ఇదేంటి, వెంటనే అమ్మకి చెప్పాలి అని చెప్పి డ్రెస్ పట్టుకొని వస్తూ ఉంటే అప్పుడే రూమ్లోకి కామాక్షి అలాగే ఇటు గుండమ్మ వాళ్ళు వస్తారు. అమ్మ ఇటు చూడండి, నేను వాష్రూమ్కి వెళ్ళాను, అప్పుడు డ్రెస్ వేసుకుందామని బయట పెట్టాను, కానీ వాష్రూమ్లోంచి బయటకు వచ్చేసరికి డ్రెస్ ఏమో ఇలా అయిపోయింది. ఇప్పుడు ఎలా అమ్మ, నాకేం కంగారు వచ్చేస్తుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు అనగానే ఆ డ్రెస్ చూసిన గుండమ్మ కూడా చాలా షాక్ అవుతుంది. ఇటు పక్క ఇక జగదాంబ వాళ్ళకి ధైర్యం ఇస్తూ ఉంటారు. ఖచ్చితంగా ఈ రౌండ్ ఓడిపోతారు వీళ్ళు, ఈ ఆదిత్య వాళ్ళు, మీరేం కంగారు పడకండి అన్నట్టుగా వైష్ణవి అక్షిత వాళ్ళు చెప్తూ ఉంటారు. మరి ఇటు గుండమ్మ ఇన్నోవేటివ్గా కొత్తగా ఆలోచించి ఇంకేమన్నా డ్రెస్ ఉన్న డ్రెస్ని ప్లాన్ చేస్తుందా ఏంటనేది తెలుసుకుందాం కమింగ్ ఎపిసోడ్లో. సో ఇంతే అండి ప్రోమోలో చూపించింది. ప్రోమో ఇస్తే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.